హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈ తేనె బొక్కతేనె అయితే మేము తీస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి మా వాడైతే కొట్టేస్తున్నాడు చూడండి, కన్నం చేస్తున్నాడు అనమాట. చూడండి ఈ విధంగా అయితే బొర్ర బొక్కతేనె అయితే తీస్తారనమాట.
నూనె తెల్లని
ఈ విధంగా తీసి లోపల ఉంది తీస్తారనమాట.
చల్లరా సరే కొట్టులా.
చూడండి ఇదైతే కన్నం చేస్తాను చూడండి. అదిగో లోపల అయితే తట్లు ఉన్నాయి, తేనె తేనె ఉంది లోపల, అదిగో చూడండి. చూసారా ఫ్రెండ్స్, చూసారా ఎలా ఉంది చూడండి.
తినేస్తాను.
ఈగలన్నీ కూడా ఉన్నాయి, అక్కడే ఉన్నాయి. ఇంత కష్టపడి ఇదిగో రాయి పగలగొట్టేసి తర్వాత చెట్టు తర నుంచి మళ్ళీ చెట్టు కన్నం చేసుకొని తీస్తున్నాం అనమాట ఫ్రెండ్స్.
తల తల కష్టమికే
చూడండి ఈ విధంగా అయితే అంటే మేమైతే బొర్రతేనె అంటాము, దిగు వాళ్ళైతే కొంచెం బొక్క తేనె అంటారు అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కష్టపడితే ఆ తేనె అనేది వస్తుంది అనమాట ఫ్రెండ్స్. ఇది అంటే ఈ తేనె వేరు అనమాట, ఇంకొక తేనె వేరు.
పన్నుకు వాయనకు లాగితే రవి
ఇంకా మూడు మూడు నాలుగు రకాలు ఉన్నాయి తేనెలు.
అది
దీనికైతే మేమైతే బొక్క తేనె అంటాము. చూడండి చెట్టుకి రాయికి మధ్యలో ఉందన్నమాట, అందుకే కన్నం చేస్తున్నాం అన్నమాట ఫ్రెండ్స్. చూడండి ఏ ఈ తేనె తిన్నామంటే చాలా మంచి టేస్ట్గా ఉంటుంది. తర్వాత అంటే దేనికైనా ఈ మందుకు కూడా పని పని పనిచేస్తుంది అనమాట.
కావదిరే.
చాలా మంచిది అనమాట ఫ్రెండ్స్. చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్.